Family Man web series లో చాలా మంది ఫేవరెట్ కదా ఈ జేకే. కేవలం యాక్టర్ గానే కాదు, మంచి టేస్ట్ ఉన్న సింగర్ కూడా ఈ జేకే. ఇదే షరీబ్ హష్మి అని ఎంతమందికి తెలుసు? ఫ్యామిలీ మ్యాన్ తో పాటు సినిమాలతో కూడా ఆడియన్స్ కి దగ్గరైన షరీబ్ ట్యూస్డే రిఫ్రెష్మెంట్ పేరుతో పాటలు కూడా సరదాగా కాదు కాదు సీరియస్ గా పాడాడు. అది కూడా అన్ని భాషల్లోనూ. ఈ పాటలు చూసిన తర్వాత వామ్మో జేకే ఇంత టాలెంటెడా అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? నేను చెప్పడం కాదు, ఇదిగో మీరే చూసేయండి ఈ పాటని.
తకిట తదిమి తకిట తదిమి తందానా.
చూసారుగా ఎలాంటి పాట పిక్ చేసుకున్నాడో, పైగా ఎంత బాగా పాడాడో కదా. అన్ని భాషల్లో కూడా పాడతాడు. అంతేకాదు ఉచ్చారణ దోషాలుంటే మన్నించండి అని కూడా అడుగుతాడు. కేవలం తెలుగే కాదు, మనకి అర్థమయ్యే తమిళ పాటలు కూడా ఉంటాయి లిస్ట్ లో.
மன்றம் வந்த தென்றலுக்கு மஞ்சம் வர நெஞ்சம் இல்லையோ.
జేకే సినిమాలలో పాడాడు, ఆల్బమ్స్ ని కూడా రిలీజ్ చేశాడు. మరి ఇతని టాలెంట్ కి మీరేమంటారో నాకు చెప్పేసేయండి, కమెంట్స్ లో తెలియచేసేసేయండి.